ఈ రోజు రాత్రికి ఎక్కడ పోకుండా దయచేసి మనం అందరం ఇక్కడే ఉందాం. ఇక్కడే ఉండి ఈ రోజు కూడా రౌండ్ అన్ని కుర్చీలు రౌండ్ వేసుకొని అంతా ఇక్కడే కూర్చున్నాం. ఈరోజు టెంట్ దాటి ఒక్కరు కూడా బయటకు పోయట్లేదు. ఎంతసేపు ఉన్నా, ఎంత ఫోర్స్ వచ్చినా, మిలిటరీ ఫోర్స్ వచ్చినా, ఆర్మీ ఫోర్స్ వచ్చినా, ఏ ఫోర్స్ వచ్చినా మన సైనికుడే గోపాల్ రెడ్డి అన్న. మన సైనికుడిని మనం ఖచ్చితంగా కాపాడుకోవాలి, ఎంతమంది సైనికులు వచ్చినా.
ఏ ఇది వద్దు, ఇది వద్దు, ఇది చేలో పెట్టు. ఆగకూడదు అది. నార్మల్ ఉందా?
నార్మల్ ఉంది,
ఎంత ఉందన్న B P?
Normal ఉంది, నార్మల్ ఉంది.
One twenty
One thirty eight ఉంది.
one thirty eight
One thirty sir, one thirty eight.
one thirty eighty.
Full strong ఉన్నాడు ఇంకా.
తక్కువ ఉంది కొంచెం.
షుగర్ తగ్గింది కదా. పొద్దున్న నిన్న నైంటీ ఉండే, పొద్దున్న ఎయిటీ ఉండే, ఇప్పుడు సెవెంటీ టూ ఉంది. మనం నార్మల్ ఎంత ఉండాల్సింది?
నైంటీ హండ్రెడ్ ప్లస్ ఉండాలి.
హండ్రెడ్ ప్లస్ ఉండాలా షుగర్? షుగర్ లెవెల్స్ తగ్గినాయి. ఈ పల్స్ ఒకసారి చెక్ చేయండి. ఏమో చక్కెర కొట్టినట్లా అన్నా?
నార్మల్ ఉంది సార్, నార్మల్ ఉంది.
సైడ్ రండప్పా.
అయిపో మరి కొంచెం ప్రతి చాలా సేపు అవుతుంది గంట.
గంట పైన. దాదా.
మన పదహారు గ్రామాలకు సంబంధించిన నాయకులు ఇప్పుడు రాత్రి పది గంటలకు అవసరం ఉంది. అందరికీ మనం అలర్ట్గా ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పటికే దాదాపు నలభై ఎనిమిది గంటలు కావస్తుంది గోపాల్ రెడ్డి అన్న ఆమరణ నిరాహార దీక్ష కూర్చొని. ఇదంతా ఎవరి కోసం? మన కోసమే, మన గ్రామాల కోసమే. ఈరోజు పోలీసులు ఈ దీక్షని భగ్నం చేయాలని చెప్పి మనకు సమాచారం అందింది. ఆయన గోపాల్ రెడ్డి అన్న గారిని ఇప్పుడే వైద్యులు వచ్చి పరీక్షించి వెళ్ళారు. షుగర్ లెవెల్స్ తగ్గాయి, మిగతా ఆరోగ్యం అంతా కొంచెం పర్లేదని సమాచారం ఇచ్చారు డాక్టర్లు. ఏది ఏమైనప్పటికీ కూడా మనమందరం ఈ రాత్రికి ఇక్కడే జాగరణ చేసి ఈరోజు మనం గోపాల్ రెడ్డి అన్నని మనం అంతా కాపాడుకోవాలి. అలాగే రేపు రాష్ట్ర ప్రభుత్వం మధ్యాహ్నం కేబినెట్ సమావేశం తర్వాత ఒంటి గంటకు మన మండలంపై నిర్ణయం తీసుకుంటుంది. కాబట్టి మనం పోరాటం రేపు కూడా కొనసాగించాల్సిన పరిస్థితి ఏర్పడింది. మాకు పైనుంచి వచ్చిన సమాచారం మేరకు మనం కూడా రేపటి వరకు అప్రమత్తంగా ఉండాలి. ఇది ఎట్టుందంటే దగ్గరకు వచ్చిన దాన్ని తనుకోబోయే పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడు పైనుంచి కూడా గవర్నమెంట్కి చాలా మంది ఒత్తిళ్లు చేస్తున్నారంట, పెద్దరవనం మండలమే కావాలి, మారిస్తే ఎట్లా, మా మర్యాద పోతుంది, మా విగ్రహాలు పెట్టాలనుకున్నారు, ఇప్పుడు మా విగ్రహం పెడతారా లేదా, అక్కడ మేము హామీ ఇచ్చినాము అనేసి కూడా కొంత కుట్రలు జరుగుతూ ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ కూడా రేపటి వరకు కూడా మన పోరాటం ఇలాగే సాగాలి. అందుకు అనుగుణంగా రేపు అన్ని గ్రామాల వారు స్వచ్ఛందంగా స్కూళ్ళు, అలాగే అంగన్వాడీ సెంటర్లు, సచివాలయాలు ఇవన్నీ కూడా బంద్కు పిలుపునివ్వడం జరిగింది. పదహారు గ్రామాల నుంచి పెద్ద ఎత్తున మహిళలు, అలాగే ఉపాధి హామీ పథకానికి సంబంధించిన కూలీలు, అలాగే గ్రామంలో సంబంధించిన అన్ని రాజకీయ పార్టీల నాయకులు, కార్యకర్తలు, ప్రజా సంఘాల వారు కూడా పొద్దున పెద్ద ఎత్తున వచ్చి రేపంతా కూడా మన ఉద్యమాన్ని మరో చరిత్రలా నిలపాలని చెప్పి అందరినీ కోరుతున్నాను. కాబట్టి ఈ రోజు రాత్రికి ఎక్కడ పోకుండా దయచేసి మనం అందరం ఇక్కడే ఉందాం. ఇక్కడే ఉండి ఈ రోజు కూడా రౌండ్ అన్ని కుర్చీలు రౌండ్గా వేసుకొని అంతా ఇక్కడే కూర్చున్నాం. ఈరోజు టెంట్ దాటి ఒక్కరు కూడా బయటకు పోయట్లేదు. ఎంతసేపున్నా, ఎంత ఫోర్స్ వచ్చినా, మిలిటరీ ఫోర్స్ వచ్చినా, ఆర్మీ ఫోర్స్ వచ్చినా, ఏ ఫోర్స్ వచ్చినా మన సైనికుడే గోపాల్ రెడ్డి అన్న. మన సైనికుడిని మనం ఖచ్చితంగా కాపాడుకోవాలి. ఎంతమంది సైనికులు వచ్చినా. వర్ధిల్లాలి పదహారు గ్రామాల ఐక్యత, వర్ధిల్లాలి పదహారు గ్రామాల ఐక్యత. పెద్దరవరం వద్దు, పెద్దరవరం వద్దు, పెద్దరవరం వద్దు, పెద్దరవరం వద్దు, పెద్దరవరం వద్దు, పెద్దరవరం వద్దు. పదహారు గ్రామాల ఐక్యత, పదహారు గ్రామాల ఐక్యత, పదహారు గ్రామాల ఐక్యత. కాపాడుకుంటాం, కాపాడుకుంటాం, గోపాల్ రెడ్డి కాపాడుకుంటాం, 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 కాపాడుకుంటాం.
కాపాడుకుంటాం, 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 కాపాడుకుంటాం. పదహారు గ్రామాల ఐక్యత, పదహారు గ్రామాల ఐక్యత, పదహారు గ్రామాల ఐక్యత.